Hello, good morning, welcome to Thanu Manu vlogs. ఈరోజైతే మనం మిక్చర్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చండి. మిక్చర్ అయితే చాలా సింపుల్ ప్రాసెస్లో చెప్తాను, ఈజీగా సాగదీయకుంటానా. నూనె పొయ్యి మీద కాగబెట్టుకుంటూనే మనం మిక్చర్కి అయితే రెడీ చేసేసుకోవచ్చండి. ఇలా శనగపిండి బౌల్లో తీసుకొని సరిపడినంత సాల్ట్, సరిపడినంత కారం అయితే వేసుకోవచ్చు. ఎవరు తిని టేస్ట్కి తగ్గట్టు వాళ్ళు వేసుకోవచ్చండి కారాన్ని. ఉప్పు అందరూ ఒకేలాగా తింటాము. ఉప్పు సరిపడగా వేసుకొని అందులో కొద్దిగా అయితే ఆయిల్ పోసుకొని కలిపేసుకోవాలండి. వాటర్ ఆయిల్ పోసుకొని కొద్దిగా ఆయిల్ అయితే వేసాను. ఆయిల్ పోయడం వల్ల గుల్లగా ఉంటుందన్నమాట మిక్చర్ బాగా మెత్తగాన. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ ఇలాగే ఈ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలండి. చూపించాను కదా, ఇలా అయితే సరిపోతుంది పిండి కలుపుకోవడం. ఇలా కలుపుకొని బూర్లు మూకుడు ఉంటుంది కదండి, నేను చూపిస్తాను. రెండు మూడు ఓట్లతో మన దగ్గర ఏది ఉంటే దాంతోనే తయారు చేసుకోవచ్చు. ఎవరి దగ్గర ఏది ఉంటే అది. మీకు చూపించడం కోసం అయితే రెండు మూడు ఓట్లతో కూడా వేసాను. కొద్దిగా సోడా గుండ వేయడం మర్చిపోయాను ఫస్ట్. తిని సోడా గుండ అండి, ఇప్పుడు వేసి కలుపుతున్నాను. తిని సోడా గుండ అయితే వేసి కలుపుకోవాలి కంపల్సరిగా, ఎందుకంటే మిక్చర్ మెత్తగా ఉండాలంటే సోడా గుండ ఆయిల్ ఇంపార్టెంట్గా వేయాలండి. ఇది చూసారు కదా కన్నాలు జల్లెడి, ఇవి అన్నం వార్చుకోవడం, కాయగూరలు వార్చుకోవడానికి చిన్న జల్లెడి కొనుక్కున్నాను. దాంతోనైనా వేసుకోవచ్చు, బూర్ల మూకుడుతోనైనా వేసుకోవచ్చు, మన ఇష్టం. దేనితోనైనా ఇలా కన్నాలోనే గిన్నె ఉంటే చాలండి, వచ్చేస్తుంది బూందీ అయితే. లడ్డూకైనా ఇలాగే చేసుకోవచ్చండి. ఇదేంటంటే అగ్గినిప్పులు కాక కొట్టదని ఇలాంటి దాంతో అయితే వేసాను అనమాట. మీకు చూపిస్తాను మూకుడుతో కూడా మళ్ళీ వేయడం. ఇదిగోండి మూకుడి, మూకుడుతో కూడా వేసాను చూడండి. ఇలా బూందీ అయితే తయారు చేసుకొని పక్కన పెట్టుకొని వీటిలోకి పిక్కలు, శనగ పిక్కలు వేపానండి. అవన్నీ వీడియో తీయడం కుదరలేదు. తర్వాత కార్న్స్ కొని తెచ్చుకున్నాను, అవి కూడా ఆయిల్ ఫ్రై చేసేసి కలిపేసాను అనమాట మిక్చర్ని అయితే. ఇవన్నీ చూసారు కదా. లడ్డూకైతే మెత్తగా ఉంటుండగా తీసేయాలండి, దీనికైతే బాగా వేయించాలి. గలగల అనేలాగా వేయించుకుంటేనే బూందీ బాగుంటుంది మిక్చర్కి. మెత్తగా తీయకూడదు, పాడైపోతుంది కూడా బేగన మెత్తగా తీస్తే. ఇలా గలగల అడిలాగా వేయించుకుంటే బాగా రెడ్గా ఇష్యూలో వచ్చిన మనం కారం కూడా వేసాం కదండి, కొద్దిగా రెడ్ డిష్గానే వస్తుంది. శనగపిండి అయితే ఒరిజినల్ శనగపిండి అండి. మిక్చర్ అయితే చాలా టేస్టీగా వచ్చింది, చాలా సింపుల్గా. చూసారు కదా బూందీ ఇలా తయారు చేశాను.
మనకి ఏది అందుబాటులో ఉంటే ఆ గరిటెతో వేసేసుకోవచ్చండి బూందీ అయితే. ఏది లేదు మనం చేయలేము అనుకొని కూర్చుంటే ఏది చేయలేమండి. ఆ కన్నాల జల్లున్నా వేసుకోవచ్చు, ఇది ఉన్నా ఇంకా వేరే వెరైటీలు ఉన్నాయి జల్లెళ్ళు, అవి ఉన్నా కూడా మనం తయారు చేసేసుకోవచ్చు సింపుల్గా. చూసారు కదండి, ఇలా అయితే మిక్సర్ తయారైపోయింది. దీనిలోకి శనగపిక్కలు ఇవి ఆయిల్ ఫ్రై చేస్తే అయితే వేస్తాను. మొక్కజొన్న పిక్కలు రెడీగా రెడీమేడ్ అమ్మేస్తారండి, అవి కూడా చూపించాను. అవి మొక్కజొన్న పిక్కలువి అవి కూడా వేపలేనివి తీసుకున్నాను. తీసుకొని ఆయిల్లో వేపేసి కలిపేసాను అనమాట. మా మామయ్య గారు వాళ్ళకి పళ్ళు లేవని తినలేరని పిక్కలైతే ఎక్కువ వేయలేదనమాట, తక్కువ వేసాను. చూసారు కదా మిక్చర్ ఎంత బాగా రెడీ అయిపోయిందో. Thank you for watching. Video చూస్తూ లైక్ చేయకపోతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే మాత్రం చేయడం మర్చిపోవద్దు. చూసారు కదా మిక్చర్ తయారీ.